అందరికీ నమస్కారం అండి. Akshara channelకి స్వాగతం, సుస్వాగతం. నిన్న సాయంత్రము ఒక షార్ట్ వీడియో అప్లోడ్ చేశాను. అదేంటంటే వినాయకుని పూజలో వాడేటువంటి 21 పత్రాలు ఆ షార్ట్ వీడియో అప్లోడ్ చేశానండి. దానికి రిలేటెడ్గా ఈరోజు వినాయకుని పూజలో వాడే 21 పత్రాలలో ఒకటైనటువంటి తులసి పత్రం గురించి మాట్లాడుకుందాం. వినాయకుని పూజలో తులసి పాత్ర ఎంత అనే విషయం గురించి ఈరోజు మనం మాట్లాడుకుందాం. మనం వినాయకుని పూజ చేస్తాం, అది కూడా 21 పత్రాలతో చేస్తాం. కానీ ఆ 21 పత్రాలలో తులసి దళాలు ఒకటి. ఆ తులసి దళాలను కేవలం వినాయకుని పూజలో మాత్రమే ఆ పత్రాలను పూజించుకుంటాం. మిగిలిన రోజుల్లో ఆ పత్రాలను వాడం. ఎందుకు అనే విషయం గురించి ఈరోజు మీతో నేను షేర్ చేసుకుంటున్నాను. ఎందుకంటే దీనికి ఒక చిన్న కథ ఉంది. అదేంటంటే మామూలుగానే తులసిమాత ఒక శాపం కారణంగా భూలోకాన జన్మించింది. ఈ భూలోకంలో విషధ్వజుడు అనేటువంటి ఒక రాజుకు కుమార్తెగా జన్మించింది. ఈమె లక్ష్మీదేవి అంశ అన్నమాట. లక్ష్మీదేవి అంశ కాబట్టి ఎప్పుడు విష్ణుమూర్తినే ధ్యానిస్తూ ఉండేది. చిన్నప్పుడు విష్ణుమూర్తినే ధ్యానిస్తూ ఆయనకు సేవలు చేస్తూ విగ్రహారాధన చేస్తూ ఉండేదన్నమాట. ఇక యుక్త వయసు వచ్చిన తర్వాత ఆమె తపస్సులో లీనమయ్యేది, విష్ణువును ధ్యానిస్తూ ఉండేది. అది గ్రహించినటువంటి బ్రహ్మదేవుడు తులసి దగ్గరికి వచ్చి, అంటే తులసి మాత దగ్గరికి వచ్చి ఏం చెప్తాడంటే, అమ్మ నువ్వు ఇంతగా పూజిస్తున్నావు కదా విష్ణుమూర్తిని, కానీ ఈ జన్మలో నువ్వు విష్ణుమూర్తిని చేరుకోలేవు. నీవు ఎప్పుడైతే విష్ణుమూర్తిని వైకుంఠానికి వచ్చినప్పుడే పొందగలుగుతావు అని చెప్పి వెళ్తాడు. అప్పుడు చాలా బాధపడుతుంది తులసిమాత. ఆ బాధను చూడలేక మళ్ళీ బ్రహ్మ ఏం చెప్తాడంటే, నువ్వు ఇంతగా బాధపడాల్సిన అవసరం లేదు, నీవు ఈ జన్మలోనే విష్ణుమూర్తి అంశ అయినటువంటి ఒకరితో నీకు వివాహము జరుగుతుంది అని చెప్తాడనమాట. ఇక విష్ణుమూర్తి అంశ ఎవరి దగ్గర ఉంది, ఎవరు ఆ మనిషి అనేసి మొత్తం భూలోకమంతా సంచరిస్తూ అన్వేషిస్తూ ఉంటుంది. ఒకానొక సందర్భంలో వినాయక పండగ రోజు కొంతమంది ఋషులు నది దగ్గర స్నానం చేసి నది ఒడ్డున ఉన్నటువంటి మట్టితో వినాయకుని ప్రతిమ చేసి ఆ వినాయకుని పూజిస్తూ ఉంటారు. అందులో ఒక ఋషి మిగతా ఋషులతో ఏం చెప్తూ ఉంటాడంటే ఒక శ్లోకాన్ని చెప్తూ ఉంటాడు. అదేంటంటే శుక్లాం భరధరం విష్ణు శశివర్ణం అని ఇలా శ్లోకాన్ని చెబుతూ చెబుతూ మిగిలిన ఋషులతో ఏమంటాడంటే, విష్ణు అంటే విశ్వవ్యాపకమైనది, ఈ విష్ణు వ్యాపకమైనది ఈ వినాయకుడే. విష్ణువు గణపతి వేరువేరు రూపాలు, గణపతి విష్ణు అంశనే అని బోధిస్తూ ఉంటాడు. అది విన్నటువంటి తులసిమాత ఆ విష్ణుమూర్తియే అంశ వినాయకుడు అని భావించి వినాయకుని దగ్గరికి వెళ్ళి ఎంతో ప్రేమతో ఉప్పొంగి ఆయన పాదాలకు నమస్కరించుకొని ఇక వదలదు. ఆయన గణపతి ఎంత వారించినా ఆమె తనను వదలదు. ఇక మరీ ఎక్కువ ఉప్పొంగి, ఆమె ప్రేమ ఎక్కువ ఉప్పొంగి ఏం చేస్తుందంటే ఒక పూలమాల తీసుకొని వచ్చి, స్వామి నువ్వే నా విష్ణుమూర్తివి, నన్ను పెళ్ళాడు అని చెప్పేసి చెబుతుందనమాట. అలా చెప్తే చాలా కోపం వస్తుంది వినాయకుడికి. ఎంత వారించినా కూడా వినకుండా ఇలా చేస్తున్నందుకు చివరకు ఆయనే ప్రత్యక్షమై, నువ్వు ఎంత చెప్పినా వినడం లేదు, నువ్వు రాక్షసులాగా ప్రవర్తిస్తున్నావు కాబట్టి నీకు ఈ జన్మలో రాక్షసునితో వివాహం అవుతుంది అని శపిస్తాడు. అది విన్నటువంటి ఋషులు చాలా బాధపడతారు. అలాగే తులసిమాత కూడా చాలా బాధపడుతూ ఉంటుంది. అక్కడ ఉన్నటువంటి ఋషులు ఏం చేస్తారంటే, తనది తప్పు కాదు, ఎందుకంటే విష్ణుమూర్తి మీద ఉన్న భక్తి వాత్సల్యంతో ఆ విధంగా నేను ప్రవర్తించిందే తప్ప మరో ఉద్దేశంతో అయితే కాదు అని చెప్తారు. తులసిమాత కూడా చాలా వేడుకుంటుంది, ఇలా ఎందుకు శపించావు స్వామి అనేసి వేడుకునేటప్పటికీ ఆ వినాయకుని మనసు కరిగి, సరే నువ్వు చాలా భక్తురాలివి కదా, నీ మాలే అంటే తులసి మాలే ఆ విష్ణుమూర్తి మెడలో వదిగిపోతుంది, ఎప్పుడు అది ఆయనకు ఒక అలంకారంగా మిగిలిపోతుంది అనేసి వరమిస్తాడు. మరి అలా విన్నటువంటి తులసిమాత, స్వామి ఇంత గొప్ప వరాన్ని నాకు ఇచ్చావు కదా, మరి నిన్ను సేవించుకునేటువంటి భాగ్యాన్ని కూడా నాకు ప్రసాదించు అని అడుగుతుంది. అప్పుడు వినాయకుడు ఆలోచించి, సరే ఈ వినాయకుని పండగ రోజు మాత్రమే తులసిమాలగా నువ్వు నా చేత పూజించబడతావు, కాబట్టి మిగిలిన రోజుల్లో నువ్వు పూజకు నిషిద్ధం అనేసి చెప్తాడు. అలా వినాయకుని పూజలో 21 పత్రాలలో తులసి పత్రం ఉన్నప్పటికీ ఒక్క వినాయకుడి పండగ రోజు మాత్రమే మనం తులసి దళాలతో ఆయన పూజించుకుంటాం. మిగిలిన రోజుల్లో తులసి దళాలు పూజకు పనికిరావు. సరే, మీకు ఈ కంటెంట్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.